హలో ఎవ్రీవన్, ఈవేళ జూన్ 21, 2025ని అంతర్జాతీయ yoga దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో దీన్ని యోగాంధ్ర 2025 పేరిట ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి స్పెషల్ గెస్ట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్నారు. దీనికి సుమారుగా 3.5 లక్షల మంది ప్రజలు వస్తారని అంచనా. ఇది ముఖ్యంగా rk beach టు భోగాపురం 26 కిలోమీటర్లలో జరగబోతా ఉంది. 326 yoga జోన్స్ కింద పెట్టి 2.17 కోట్ల మంది పార్టిసిపెంట్స్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దీన్ని రిజిస్టర్ చేసుకున్నారు. అయితే ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అసలు yoga దినోత్సవం ఎప్పుడు వచ్చింది, ఎవరు ప్రవేశపెట్టారు, ఏ విధంగా యుఎన్ఓ దీన్ని యాక్సెప్ట్ చేసింది అని తెలియజేస్తూ అసలు yoga యొక్క చరిత్ర అది కూడా ఒకసారి మీకు చెప్దామని. yoga ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కూడా వస్తుంది. శ్వాస పైన నియంత్రణ, ధ్యానం, అలాగే వివిధ ఆసనాలు వేయడం ద్వారా నొప్పులు నివారించవచ్చు, రక్తపోటును నివారించవచ్చు. అలాగే స్లీప్ హ్యాబిట్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, స్లీపింగ్ సరిగ్గా లేకపోవడము, స్లీపు ఇటువంటి సమస్యల్లో, నిద్రలేని సమస్యలతో బాధపడే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. yoga అనేది సంస్కృత భాష నుండి వచ్చింది. yoga అంటే ఒకటిగా చేయడం. అందుకే ఈ yoga యొక్క theme 2025 yoga theme yoga for one earth one health. అంటే ఆ రకంగా yoga థీమ్ని పెట్టినట్టే yoga యొక్క ఉద్దేశం కూడా yoga అంటేనే ఏకం చేయడం. ప్రాచీన కాలం నుంచి yoga అనేది ఉంది. పతంజలి మహర్షి 1800 రకాల yoga నియమాల్ని 200 యోగ సూత్రాలుగా గ్రంథస్థం చేశాడు. ఈయన్నే yoga పితామహుడు, ఫాదర్ ఆఫ్ yoga అంటారు. ఒకప్పుడు యోగాను సిద్ధులు, సన్యాసులు చేస్తారని భావించేవారు యోగులు. కానీ ఇప్పుడు వైద్య నిపుణులు సూచిస్తున్నది ఏంటంటే అనేక రోగాలకి, సమస్యలకి ఇదే జీవన మార్గం అని చెప్పి దీని గురించి వైద్య నిపుణులు సూచిస్తున్నారు. యోగాని విశ్వవ్యాప్తం చేయడంలో ప్రధాని నరేంద్ర మోడీ కృషి ఉంది. ఈయన 2014 సెప్టెంబర్ 27న ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో 69వ సెషన్లో ప్రారంభోత్సవంలో ఏటా జూన్ 21ని అంతర్జాతీయ yoga దినోత్సవంగా జరపాలని ప్రతిపాదించారు. అయితే దానికి ఆమోదం తెలుపుతూ డిసెంబర్ 11న 177 సభ్యదేశాలు ఓకే చెప్పాయి. అప్పటి నుండి 2015 నుంచి ప్రతి సంవత్సరం ఈ రోజున yoga దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ముందుగా చెప్పినట్టుగానే ఈ 2025 yoga నినాదం ఏంటంటే theme yoga for one earth one health. Thank you.